దేశ రాజకీయాలనే మార్చిన వ్యక్తి, రాజకీయాలకే నూతన నిర్వచనం ఇచ్చిన వ్యక్తి, ఇప్పటికి కూడా తెలుగు వారి గుండెల్లో ఉండే వ్యక్తి, శాశ్వతంగా తెలుగు జాతి ఉన్నంత వరకు వాళ్ళ గుండెల్లో ఉండే వ్యక్తి నందమూరి తారక రామారావు గారు, ఎన్టీఆర్.
లోకాల నేలు ఆ నామమేగా, అదిగదిగో అతడే తారక రామ. భువనాల నుంచి గగనాల దాకా ఘన కీర్తి కన్న కారణ జన్మ. రామన్న రాజ్యమంటే ఇట్టాగే ఉంటదంటూ చేతల్లో చేసి చూపెనే. పేదోటి ప్రాణమైన వరి పువ్వ తీపి ఎంతో తెలుగోడి నోటికిచ్చెనే. మన అన్న చెల్లి మధ్య చెరి సగము ఆస్తి అంటూ చట్టాన్ని తీసుకొచ్చెనే. క్యాన్సర్ తో ప్రాణమాగే ఊపిరినే ఆదుకోగా బసవతారకాన్ని తెచ్చెనే. ప్రజలు తన దేవుళ్ళంటూ పలికిన వీరుడు అతనే, తెలుగు జాతంటే తారక రామన్నే. గుండెలో మన తెలుగోడిని దాచిన మహనీయుడులే ఎంత అని.
వెంకటేశ్వర స్వామి ఎట్టుంటాడో తెలియదు, ఎన్టీఆర్ రూపంలో మనం చూసుకుంటున్నాం. శ్రీకృష్ణుడు ఎట్టుంటాడో తెలియదు, శ్రీకృష్ణుడు ఎన్టీఆర్ రూపంలో చూసుకుంటున్నాం. అలాంటి క్యారెక్టర్సే కాదు, దుర్యోధనుడు కూడా మనం ఎన్టీఆర్ రూపంలో చూస్తున్నాం. అంటే ఏదైనా సరే ఒక న్యాయం చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఒక హీరోగా, ఒక దర్శకుడుగా, ఒక రైటర్గా, ఒక నిర్మాతగా ఆయనకు ఆయనే సాటి. Best administrator, best reformer, best creator ఎవరైనా ఉండే ముఖ్యమంత్రుల్లో ఇంతవరకు పనిచేసిన వాళ్ళు ఉన్నారంటే తెలుగు జాతిలో అగ్రస్థానంలో ఎన్టీ రామారావు.
పాతుకుపోయిన పాత పార్టీకి పాతర వేశావు, పేదల గుండెలి పసుపు జెండాగా పైకెగరేశావు. మన తెలుగోళ్లను కించపరిచే ఆమదరాశి ముద్ర చెరిపి ఖండాలు తీరాలు దాటి సాటావే ఘన తెలుగు ఖ్యాతి. బలహీన వర్గాల దన్నుగా నవశకమే నిర్మించినావుగా. భరత జాతికే శిరోరత్నమా మహానాయక స్ఫూర్తిదాయక, అంతయు నీవే తారక రామా. అంతములేనిది నీపై ప్రేమ, ఎక్కడ విన్నా నీ నామస్మరణ. ఎన్నడు మరువము చల్లని కరుణ, నేలను విడిచిన ఓ రామన్నా, మళ్ళీ రావా మా అన్నా. పాతుకుపోయిన పాత పార్టీకి పాతర వేశావు, పేదల గుండెలి పసుపు జెండాగా పైకెగరేశావు. మన తెలుగోళ్లను కించపరిచే ఆమదరాశి ముద్ర చెరిపి ఖండాలు తీరాలు దాటి సాటావే ఘన తెలుగు ఖ్యాతి. బలహీన వర్గాల దన్నుగా నవశకమే నిర్మించినావుగా. భరత జాతికే శిరోరత్నమా మహానాయక స్ఫూర్తిదాయక, అంతయు నీవే తారక రామా. అంతములేనిది నీపై ప్రేమ, ఎక్కడ విన్నా నీ నామస్మరణ. ఎన్నడు మరువము చల్లని కరుణ, నేలను విడిచిన ఓ రామన్నా, మళ్ళీ రావా మా అన్నా.
ఈరోజు మన నాయకుడు నందమూరి తారక రామారావు గారి యొక్క ఇరవై తొమ్మిదవ వర్ధంతి, అది కూడా ఈ మైదుకూరులో జరుపుకోవడం చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఒక మహానాయకుడు, ప్రజానాయకుడు, తెలుగు జాతి చరిత్ర ఉన్నంత వరకు తెలుగు వారి గుండెల్లో ఉండే ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు మనందరం చూస్తే తెలుగు జాతి కోసం పుట్టిన అనుక్షణం తెలుగు జాతి ఆత్మ గౌరవం కోసం తప్పించిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్. ఎన్టీఆర్ అంటే మూడు అక్షరాలు కాదు, తెలుగు వారి ఆత్మ గౌరవం. ఇంకొక పక్క మనం చూస్తే పేదవాడి గుండెల్లో తీపి జ్ఞాపకం, బడుగు బలహీన వర్గాల గుండెల్లో చెరగని ధైర్యం. తొమ్మిది నెలలే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి ప్రపంచంలో కూడా ఎవ్వరు కూడా అధికారంలో రాలేదు. అది ఒక్క ఎన్టీఆర్ కే సాధ్యమైంది. అంతవరకు తెలుగు వారికి గౌరవం ఉండేది కాదు. మనలందరినీ మదరాసి అని పిలిచేవారు. అలాంటిది ఢిల్లీని గజ గజ లాడించడమే కాకుండా తెలుగు వారి యొక్క గుర్తింపును తెచ్చిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్. ఇంకో పక్క మీరు చూస్తే సంక్షేమానికి అర్థం తీసుకొచ్చాడు, అభివృద్ధి అంటే చేసి చూపించాడు, సంస్కరణలకు నాంది పలికారు. ప్రభుత్వం అంటే పాలకులు కాదు సేవకులని చెప్పిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. దేశ చరిత్రలోనే రాజకీయాలు కొత్త రూపం ఇచ్చిన వ్యక్తి ఎన్టీఆర్. ఆ రోజులోనే రెండు రూపాయల కేజీ బియ్యం, ఈ రోజు దేశమంతా కూడా ఫుడ్ సెక్యూరిటీగా మారే పరిస్థితికి వచ్చింది. ఇంకొక పక్క మీరు చూస్తే ఆ రోజు ఆయన ఇచ్చిన పింఛను ముప్పై ఐదు రూపాయలు, ఈ రోజు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నామంటే అది తెలుగుదేశం పార్టీ చరిత్ర.
అమ్మా మీ అందరు అరే ఆగురా అటో ఇటు. అరే అరే జర జరగండి అరే అరే జరగండి, ఏంది ఇది? ఏయ్ తిరగకండి.
ఫిల్టర్ వేసినావా? బాగానే గుర్తు చేసుకున్నావు ఆంటీ. ఉమ్. దాని మాత్రానికి మనకు బాగాలేదు. యూట్యూబ్ బ్యాచ్ ఎక్కువైపోయింది కదా. నెడుతుర్రు వాళ్ళు చూడు అక్కడ. ఈయనెవరు?
యుగ యుగాల తెలుగు జాతి కీర్తి పతాకం, అన్నాతుల ఆకలి తీర్చిన దైవం, విజయ త్రివిక్రమ కేవేనా పరాక్రమ త్రిలింగ నేలకే అన్నవై, ఆంధ్రులకే ఆత్మగౌరవ నినాదమై, అజరామరమై అనంత కాంతులీను తారక రామ. జయ జయ రామ జై జై.